జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే బోయినపల్లి వినోద్ కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే బోయినపల్లి వినోద్ కుమార్ నాయకత్వం. జై తెలంగాణ, కారు గుర్తుకే బోయినపల్లి వినోద్ కుమార్ నాయకత్వం, చెలిమే నాయకత్వం.
జై తెలంగాణ. మన ఓటు వర్ధిల్లాలి.
జై కేసీఆర్, కారు గుర్తు కోటేది, కారు గుర్తు కోటేసినట్టయితే కళ్యాణ లక్ష్మి ఇస్తాను ఇవ్వలేదు, తులం బంగారం ఇస్తలేడు, సిలిండర్ బుడ్డి ఇవ్వలేదు, కరెంటు బిల్లు మాఫీ కాలే.
జై కేసీఆర్. అత్తమ్మ
కాబట్టి ఖచ్చితంగా ఈసారి కారు గుర్తు కోటేసినట్టయితే మన ఎంపీ వినోద్ కుమార్ పార్లమెంట్లో మాట్లాడతాడు. మన తెలంగాణ గురించి గొంతుగా మాట్లాడే అవకాశం మనకు ఉండాలి. లేకపోతే కాంగ్రెస్ బీజేపీ తెలంగాణ మళ్ళీ వేరే రూట్ చేస్తున్నారు, వేరే పాత పద్ధతి చేస్తారు. మర్చిపోకురా. కారు గుర్తు కోటేయాలి. మన కారు గుర్తు కోటేసినట్టయితేనే మనకు సమస్యలు ఉన్నాయి.
మూడో నంబరు మూడో నంబరు పదమూడు తారీఖు
రైతు బింద రైతు బంధు ఇస్తున్నాడు, రైతుకు ఐదు వందల బోనస్ ఇస్తున్నాడు, ఇచ్చిండా? ఇయ్యలేదు కాంగ్రెస్. కాబట్టి మనం ఖచ్చితంగా బోయినపల్లి వినోద్ కుమార్ కోటేసినట్టయితే రేపు పార్లమెంట్లో మాట్లాడతాడు, తెలంగాణ గురించి కొట్టాడే వ్యక్తినే ఖచ్చితంగా కారు గుర్తు కోటేయాలి. ఓకే, మంచిది. ఢిల్లీలో మాట్లాడడానికి మనకు ఛాన్స్ ఉంటుంది. కాంగ్రెస్ కోటేస్తే ఏమవుతుందంటే తులం బంగారం ఇస్తున్నాడు లగ్గం అయితే ఇయ్యలేదు, రైతుకు ఐదు వందల బోనస్ ఇస్తున్నాడు ఇయ్యలేదు, సిలిండర్ బుడ్డి వెంటనే మాఫీ చేస్తున్నాడు చేయలే, రైతు బంధువులు వెంటనే ఎక్కినాకనే రెండు లక్షల రుణం మాఫీ చేస్తున్నాడు అవి చేయలేదు. కాబట్టి కరెంటు బిల్లు కూడా అందరికి మాఫీ కాలేదు. దయచేసి కారు గుర్తు కోటేస్తే
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. వినోద్ కుమార్ గారి నాయకత్వం, వినోద్ కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
చెలిమే లక్ష్మణ్ నాయకత్వం, చెలిమే లక్ష్మణ్ నాయకత్వం, కారు గుర్తుకే బోయినపల్లి వినోద్ కుమార్ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ఓటు. వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు వేములవాడ మండల అర్బన్ మండలం సంకేపల్లి గ్రామంలో మన కరీంనగర్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ గెలుపు కొరకు ఈరోజు సంకేపల్లి టిఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఇంటింటా ప్రచారం చేయడం జరిగింది. ఇటు ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్ళినట్టయితే వారు మంచి స్పందన ఇచ్చడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈసారి కారు గుర్తే గెలుస్తుంది. ఎందుకంటే పోయినసారి మోసపోయినాం, మోసపోయి గోసపడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈసారి కారు గుర్తుకు ఓటు వేసి మన బోయినపల్లి వినోద్ కుమార్ ను భారీ మెజార్టీతో గెలిపిద్దామని చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మేము కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మరి కాంగ్రెస్ చేసిన పనులు కానీ బీజేపీ చేసినటువంటి మోసపూరితమైన వాగ్దానాలతోని ప్రజలు మూడు నెలలకే ముప్పు తిప్పలు పడుతురు. వారే చెప్తున్నారు, మేము ప్రచారంకి వెళ్ళినట్టయితే ఈరోజు ఇండలోకి వెళ్ళినట్టయితే తాగడానికి నీళ్ళు లేవు, వ్యవసాయం చేయడానికి నీళ్ళు లేవు, తాగునీరు లేదు, తాగునీరు లేదు. కనుక ఖచ్చితంగా ఈసారి కారు గుర్తుకే ఓటేస్తామని చెప్పడం జరిగింది. మరి ఇంకొకటి ఆరు గ్యారెంటీ అని చెప్పి వాటిని అమలు చేసిన పాపాన వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీ అనే ఒక బస్సు తప్ప సిలిండర్ బుడ్డి పెంచుతామని చెప్పి అది చేయలేదు, కరెంటు బిల్లు మాఫీ చేయలేదు. కళ్యాణ లక్ష్మి ఇస్తాడు, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తాడు అక్క చెల్లెలకు. తులం బంగారం లేదు, కళ్యాణ లక్ష్మి లేదు. మరి ఖచ్చితంగా ఈసారి కారు గుర్తు కోటేసినట్టయితే మరి ఇవన్నీ ఖచ్చితంగా మన పార్లమెంట్ అభ్యర్థి పార్లమెంట్ లో మాట్లాడతాడు కనుక ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుడు ఉండాలి. లేకపోతే వారు వారు బీసీ బంద్ వేయింది, దళిత బంధు వేయింది, అనేక మన కేసీఆర్ చేసిన పథకాలన్నీ పక్కకు పెట్టి ఏదో మేము చేస్తున్నామని వాళ్ళు మబ్బు పెట్టి మారిగా చేస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి తెలంగాణ ప్రజలు మన కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిని బోయినపల్లి వినోద్ కుమార్ భారీ మెజార్టీతో వేములవాడ మండలం సంకేపల్లి గ్రామంలో అత్యధిక ఓట్లు కారు గుర్తుకే వేస్తామని చెప్పడం జరిగింది. మేము కూడా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్ని గ్రామాలలో వేములవాడ మండలం ఎక్కడ చూసినట్టయితే ఈసారి ఖచ్చితంగా కారుకే మెజార్టీ ఉన్నది, మాకు తెలుస్తుంది వార్త. ఖచ్చితంగా కారు గుర్తుకే ఓటేస్తామని చెప్పడం జరిగింది. ప్రతి గడపకు, ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తిని, ప్రతి పెద్ద ముసలవాను అడిగినప్పుడైతే ఖచ్చితంగా ఈసారి కారుకేస్తాం బిడ్డ, పోయినసారి కాంగ్రెస్ వేసినాం, అది మోసమైంది. ఖచ్చితంగా ఈసారి కారు కేసినట్టయితే మన తెలంగాణ గురించి మాట్లాడే వ్యక్తి వినోద్ కుమార్ మంచి సౌమ్యుడు, చదువుకున్న వ్యక్తి, పార్లమెంట్ లో ఆయనకు మాట్లాడే శక్తి ఉంది. ఖచ్చితంగా కారు గుర్తుకే ఓటేస్తామని చెప్పడం జరిగింది.
ఈరోజు చూసుకున్నట్టయితే సంకేపల్లిలో ప్రతి గడప గడపకు ప్రచారం చేయడం జరిగింది. ప్రజలు చాలా ఎత్తున మాకు బ్రహ్మరథం పట్టారు. ఇటు విషయ ఇటు కార్యకర్తలకు, బీఆర్ఎస్ నాయకులకు, కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. వచ్చినందుకు పిలవంగానే వచ్చిరు. ప్రతి గడపకు దాదాపుగా సంకేపల్లిలో సగం ఊరు బడి ఎక్కువ ఎక్కువ పైబడిగా నైంటీ నైన్ పర్సెంట్ మన కారు గుర్తుకే ఓటు వేయడానికి ప్రజలు సానుకూలంగా స్పందించారు. దానికి మన కారు గుర్తుకు దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. కాంగ్రెస్ చేసిన ప్రతి ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో మోసపూర్వకంగా అధికారం కోసం ఏదైతే చేసిర్రో అవి గ్యారంటీలు అనేటివి మాటల పూర్వకంగానే చెప్పిర్రు. ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. మీరే చూసుకోండి, దాన్ని మీకు పట్టి అర్థమవుతుంది. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళినా ఈరోజు చెప్పిర్రు, దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ కారు గుర్తుగా ఓటేస్తామని చెప్పారు. మేము తిరిగినందుకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ శాఖ అధ్యక్షులు, మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ ఇటు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
గుర్తుకే.